నమస్కారం. ఇవాళ మనం పరమశివుడి పవిత్ర జ్యోతిర్లింగాలలో మొదటి దాని గురించి, దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. అదే హిమాలయాల్లో కొలువైయున్న కేదార్నాథ్. కురుక్షేత్ర యుద్ధం తరువాత మహాభారతంలోని పాండవులు తమ పాపాలకు ప్రాయశ్చితం చేసుకోవడానికి శివుడిని దర్శించుకోవాలనుకున్నారు. అయితే పాండవులు తమ సోదరుల మరణానికి కారణమయ్యారనే కోపంతో శివుడు వారికి కనిపించకుండా హిమాలయాలకు వెళ్ళిపోయాడు. శివుడు ఎద్దు రూపంలో ధరించి మందలో కలిసిపోయాడు. పాండవులు ఎద్దును గుర్తించి పట్టుకోవడానికి ప్రయత్నించగా అది భూమిలోకి జారిపోయింది. ఆ సమయంలో ఎద్దు వీపు భాగం కేదార్నాథ్ ప్రాంతంలో శివలింగంగా వెలసింది. పాండవుల భక్తికి మెచ్చిన శివుడు వారికి దర్శనమిచ్చాడు. అలా పాండవులు నిర్మించినదే కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఈ పుణ్యక్షేత్రం మానవుల పాపాలను తొలగించి మోక్ష మార్గాన్ని చూపుతుంది.